అండి అందరికీ welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈవినింగ్ టైంలో వాతావరణం పొద్దున్నుంచి కూడా వర్షం పడుతూనే ఉంది. ఇంకా చాలా అంటే చాలా చల్లగా ఉంది. సో కొంచెం లైట్గా జలుబులు కూడా రావడం జరిగింది అందరికీ, పిల్లలకి కూడా. సో అందుకని చెప్పేసి మా అమ్మ చెప్పిన మిరియాల రసం అయితే మేము చేయబోతున్నామండి ఇప్పుడు. సో దానికి కావాల్సినవన్నీ అయితే రెడీగా అయితే పెట్టుకున్నాము. ఈ విధంగా అయితే చేసుకుంటే జలుబులు ఉన్నా ఏమున్నా గొంతులో గరగర అన్నీ పోతాయండి. నిజంగా చాలా అంటే చాలా స్పైసీగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. సో ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ అయితే చేసుకుంటారు. సో నేను వాటికి కావాల్సినవన్నీ అయితే రెడీగా అయితే పెట్టుకున్నానండి. ఒకసారి అయితే చూసేద్దాము. మిరియాల రసానికి కావాల్సినవి అండి. ముందుగా అయితే మిరియాల పొడి అండి. మామూలుగా ఇంట్లోనే ఇలా అయితే పౌడర్ చేసుకున్నాను అనమాట మిరియాలని. అలాగే కారం, పసుపు, ధనియాలు, చింతపండు, ఉప్పు, ఉల్లిపాయ, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి అండి. ఇంతకన్నా కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. అలాగే పచ్చిమిర్చి అండి, మేమైతే 4 తీసుకున్నాము. అలాగే 3 టమాటాలు, వెల్లుల్లి రెబ్బలు ఇలా ఒలిసి అయితే పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు అనమాట. వీటితో అయితే మిరియాల రసం అయితే చేసుకుంటే మామూలుగా ఉండదండి. చాలా అంటే చాలా స్పైసీగా చాలా టేస్టీగా అయితే ఉంటదన్నమాట. ముఖ్యంగా అయితే జలుబు అయితే పోతుంది, మామూలుగా ఇంకా ఉండదన్నమాట. చూద్దామన్న అంత మంచి మెడిసిన్లా అయితే పనిచేస్తుందండి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నామండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఏమేమి వేసి నూరుకోవాలో మా అమ్మ అయితే చెప్తుంది అనమాట. అంటే ముందుగా అయితే ధనియాలు వేసుకోవాలంట, ధనియాలు నూరుకోవాలి.
ఆగు స్టార్ట్.
ఇప్పుడైతే ధనియాలు అయితే వేసుకొని ధనియాలు నూరేసుకుంటున్నామండి. నెక్స్ట్ ఏం వేసుకోవాలో చెప్తాను. ఇలా కానీ చేసుకుంటే మామూలుగా ఉండదండి. చక్కగా ఈ మసాలాలతోటి కొంచెం ధనియాలు వేసుకుని నూరుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాం అనమాట.
వేసే నువ్వు ఆపు. వెల్లుల్లిపాయలు వేసి నూరుకోవాలి.
అంటే బాగా మెత్తగా కాకుండా మెత్తగా నూరుకోవాలనుకుంటే అట్లా కూడా చేసుకోవచ్చు. లేదు అంటే కచ్చపచ్చిగా నూరేసుకొని వెల్లుల్లిపాయలు వేసేసుకొని ఇలా ముద్దగా వచ్చేలాగా అయితే నూరుకోవాలన్నమాట. న్యాచురల్ మసాలా అండి, చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది నూరుతుంటేనే.
అట్లాగే మిరియాల పొడి కూడా వేసుకొని నూరుకోవచ్చు.
అలాగే కొంచెం మిరియాల పౌడర్ కూడా వేసేస్తుంది అనమాట.
సరిపోదు.
చూసారు కదా, చక్కగా ఇట్లా ముద్దలాగా వచ్చేలాగైతే నూరేసుకున్నాం మేము. ఇప్పుడు అక్కడైతే రసం చేసుకునే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. అయితే స్టవ్ వెలిగించేసుకొని చక్కగా రసం చేసుకోవడానికి కావాల్సిన ప్యాన్ అయితే తీసుకున్నాము. ఇంకా అలాగే ఆయిల్ అయితే పోసుకుంటున్నాం అనమాట. ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఆ మమ్మీ నెక్స్ట్ ఏంటి, తాలింపు దినుసులు అయితే వేస్తుంది.
తాలింపు.
అలాగే చక్కగా అంటే ఒక నిమిషం అట్లా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుందామండి. చక్కగా తాలింపు దినుసులు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాము. అలాగే పచ్చిమిర్చి కూడా. చక్కగా జలుబు దగ్గు నుంచి అయితే మాత్రం ఫ్రీ అయిపోతారండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే. చాలా మంది తెలిసి ఉండొచ్చు, కాకపోతే తెలియని వాళ్ళ కోసం అని చెప్పేసి మేము ఎలాగో చేసుకుంటున్నాం. ఎప్పట్లానే మా విధానం అయితే మీకు చూపిస్తున్నాము. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందామండి. అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయించుకుంటున్నాం కదా, ఇవి వేగుతూ ఉండంగా కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ రెండు వేయడం వల్ల త్వరగా అయితే మగ్గిపోద్ది అనమాట ఉల్లిపాయ. అలాగే చింతపండు కూడా నానబెట్టుకున్నాం కదా, చక్కగా ఇట్లా అయితే రసం అయితే తీసేసుకుందామండి. చక్కగా నానిపోయింది. ఇవైతే చక్కగా వేయించేసుకుందామండి. చక్కగా వేగిపోయినాయి అన్నమాట. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. వీటిని చక్కగా సన్నగా అయితే తరిగి పెట్టుకుందామండి.
Start.
అలాగే కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటున్నానండి.
స్టార్ట్.
సో మంచి స్మెల్ అయితే వస్తుందండి. రసం అయితే మామూలుగా ఉండదు, అదిరిపోద్ది అనమాట. అలాగే ఇప్పుడు రసానికి కావాల్సింది మనం ముందుగా నూరి రెడీగా పెట్టుకున్న ఈ మసాలా ముద్ద అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. చాలా ఇంపార్టెంట్ రోల్ అనమాట రసానికి ఇది. అలాగే ఒక టేబుల్ స్పూన్ అయితే కారం కూడా అయితే యాడ్ చేసుకుంటున్నానండి.
అలాగే ఇప్పుడు చింతపండు రసం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట. ఇప్పుడైతే తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మనకి ఎంత రసం కావాలో అది చక్కగా మరిగిన తర్వాత మనకి ఎంత ఎట్లయితే వస్తుందో దానికి చూసి పోసుకోవాలన్నమాట. వాటర్ అయితే యాడ్ చేసుకున్నామండి చక్కగా. ఇప్పుడైతే దీన్ని హైలో పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే చక్కగా మూత పెట్టేసి చక్కగా ఒక 5-10 నిమిషాలు అయితే మరిగించుకుంటే మంచి స్మెల్ ఇంకా మంచి టేస్ట్తో అయితే రెడీ అయిపోద్దండి రసం. ఇదండి అమ్మ చెప్పిన మిరియాల రసం అయితే. ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా చాలా మంచి టేస్ట్తో, అలాగే జలుబులైనా దగ్గులైనా చాలా ఫ్రీ అవుతారండి, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా సరే. సో ఒక 10 మినిట్స్ అయితే ఇట్లా చక్కగా మరిగించుకున్న తర్వాత అయితే మళ్ళీ చూద్దామండి. ఒకసారి అయితే చూద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా చక్కగా ఎంత బాగా తెరులుతుందో. ఈ విధంగా అయితే తెరిలితే మంచి టేస్ట్ అయితే వస్తుందండి రసానికి. మంచి కమ్మటి వాసన అయితే వస్తుందండి, మామూలుగా లేదు స్మెల్ అయితే. ఇంకొక 5 మినిట్స్ అయితే ఇట్లా చక్కగా తెరలించుకున్న తర్వాత కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ఇంకా దించేసుకోవడమేనండి, మామూలుగా ఉండదన్నమాట. సో ఇప్పుడైతే రసం అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ఇంకా దించేసుకోవడమేనమాట. చూసారు కదా స్మెల్ అయితే మామూలుగా లేదండి, టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంతే ఫ్రెండ్స్ మా అమ్మ చేతి మిరియాల రసం అయితే. సో చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు అనమాట. సో రేపు మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.
బాయ్. నేను నైట్ ఇచ్చేస్తాను.